ప్రపంచంలోనే సెవెంత్ వండర్ ఢిల్లీలో ఉన్నటువంటి తాజ్మహల్. ఈ తాజ్మహల్ను షాజహాన్ ముంతాజ్ గుర్తుగా కట్టించారని నానుడి. అయితే ఈ తాజ్మహల్ మీద ప్రస్తుతం ఓ వివాదం అయితే నడుస్తుంది. అదేంటంటే అది తాజ్మహల్ కాదు, తేజో మహాలయ, అంటే శివుని ఆలయం. అంతేకాకుండా ఆ తాజ్మహల్ కింద హిందూ దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయని, ఒకప్పుడు అది శివాలయం అని, అక్కడ నిర్విరామంగా శివుడు పూజలు అందుకున్నాడని, మొఘల్ చక్రవర్తుల పరిపాలనా సమయం నుంచి అది పూర్తిగా విచ్ఛిన్నమైపోయిందని, పదహారు వందల ఇరవై ఎనిమిదిలో రాజుగా అధికారాలు చేపట్టిన షాజహాన్ తేజో మహాలయని తాజ్మహల్గా మార్చాడని కొంతమంది చరిత్రకారులు వాదిస్తున్నారు. మొదటిసారి పిఎన్ ఓక్ అనే వ్యక్తి ఇది తాజ్మహల్ కాదని తేజో మహాలయ అని, హిందువుల టెంపుల్ అని, రాజా పరమాది దీన్ని కట్టించాడని కోర్టులో పిటిషన్ కూడా వేశాడు. అయితే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఈ తాజ్మహల్ మీద ఏదో ఒక వివాదం చర్చనీయాంశం అవుతుంది. నాలుగు వందల ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఈ వివాదాలు నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా అక్టోబర్ ముప్పై ఒకటిన రిలీజ్ అయిన the Taj story సినిమాలో అది హిందూ దేవాలయమని విష్ణుదాస్ అనే వ్యక్తి వాదించినట్టుగా సినిమా తీశారు. అనేక మంది యూట్యూబర్స్ కూడా ఈ విషయం మీద వీడియోస్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు చొరవ తీసుకొని అది హిందూ ఆలయమా లేదంటే షాజహాన్ కట్టిన ముంతాజు సమాధేనా అనేది పూర్తిగా తేల్చే వరకు ఈ వివాదాలు నడుస్తూనే ఉంటాయి.